దేవునికి మహిమ కలుగునుగాక. దేవునికి స్తోత్రం. దేవునికి స్తుతి, మహిమ, ఘనత రావాలి. సమస్త మానవులు దేవుణ్ణి ఘనపరచాలి. దేవునికి మహిమ కలుగునుగాక. ఆమేన్. తిమోతికి రాసిన పత్రిక రెండు తిమోతి రెండవ అధ్యాయము పన్నెండవ వచనం నుండి చదువుకుందాం. సహించిన వారమైతే సహించిన వారమైతే ఆయనతో కూడా ఏలుదుము. ఎవరితోటి ఏలుదాం మనం? యేసుక్రీస్తు ప్రభుతోటి. సహించిన వారమైతే యేసుక్రీస్తు ప్రభు మాటలే చెప్పాలి, యేసుక్రీస్తు ప్రభు మాటలే మాట్లాడాలి, ఆయననే ఘనపరచాలి, ఆయననే ఆయన మాటలే మనలో మన హృదయంలో ఉంటాయి. సహించిన వారమైతే ఆయనతో కూడా ఏలుదుము. ఆయనను ఎరుగమంటే మనలను ఆయన కూడా ఎరగడు, ఎరగననను ఎరుగను అనెను. అయితే మనము నమ్మదగిన వారమైనను ఆయన నమ్మదగిన వాడుగా ఉండును. మనం ఇప్పుడు నమ్మదగిన వారుగా ఉండాలి ప్రతి మానవుడు. ఎవరికి? దేవునికి, సృష్టించిన సృష్టికర్తకు నమ్మదగిన వాడుగా ఉండాలి. పచ్చి గోడ మీద కూర్చొని నేను ఇటు దునుకుతున్నా అటు దునుకుతున్నా, నునువెచ్చగా ఉండునా, వెచ్చగా ఉండకుండా చల్లగా ఉండకుండా నునువెచ్చని స్థితిలో గోడ మీద కూర్చొని ఇటు దేవుని మాటలు కొన్ని, అన్యుల మాటలు కొన్ని మాట్లాడే వాళ్ళు ఇప్పుడు అనేకులు వచ్చారు. అయితే దేవుని వైపు ఉన్నట్లయితే దేవుని వైపే ఉండాలి, దేవుని మాటలే మాట్లాడాలి, దేవుని ఆలోచన చేయాలి, దేవుని క్రియలే జరిగించాలి ప్రతి మానవుడు. దేవుడు వింటాడు కదా, మనుషులు కాదు కదా వినేది. మనుషుల గురించి కాదు కదా మనం ప్రయాసపడేది, పరలోక రాజ్యం గురించి కదా వారసులుగా చేయడానికి, వారసులుగా ఉండడానికి మనం వచ్చింది. దేవుని మాటలే మాట్లాడాలి, దేవుని ఆలోచన చేయాలి, దేవుని క్రియలే జరిగించాలి ప్రతి మానవుడు. ఇక్కడ మనం ఆయనను ఎరగన ఎరగనని మనం అన్నాం అనుకో, ఆయన కూడా మనలను ఎరగను అని అని చెప్పును అని అంటాను పౌలు గారు ఆ తిమోతి తిమోతికి రాసిన పత్రికలో. ఆయన కూడా మనలను ఎరగననను, మనము నమ్మదగిన వారమైనను ఆయన నమ్మదగిన వాడుగా ఉండును. ఆయన తన స్వభావమునకు విరోధముగా ఏది చేయలేడు. ఆయన స్వభావానికి ఏది విరోధముగా చేయలేదు యేసుక్రీస్తు ప్రభు. మనుషులైతే మాటలు మార్చే వాళ్ళు అనేకులు వచ్చారు.